Please subscribe to our YouTube channel. Like and share this video.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని ఆలయాల్లో జరుగుతున్న వాటి మీద రివ్యూ చేయాలి కదా నాగఫణి శర్మ గారు.
చేయాలి తప్పకుండా. ఇప్పుడు అన్నీ నా విన్నపము కూడా అదే. ఇది అద్భుతమైన వరాహ క్షేత్రము, స్వామివారి సన్నిధి. ఇక్కడ ప్రభుత్వము ప్రక్షాళన మొదలుపెట్టింది. దీన్ని చాలా పట్టుదలతో సంపూర్ణముగా ఈ ప్రభుత్వము నిర్వహించాలి అని నేను కోరుతున్నాను. ఎక్కడ మధ్యలో ఏ విధమైనటువంటి ఏమరుపాటు కానీ విడుపు కానీ ఉండరాదు ఈ పట్టుకు. ఈ పట్టును ఇట్లాగా, ఎందుకంటే అన్ని దేవాలయాలలోనూ విధర్మీయులు ఉండి ఈ ధర్మానికి హాని చేస్తున్నారు. వాళ్లకు వాళ్ళు ఉంటే ఇంకొక చోటు ఉండాలి, ఇక్కడెందుకు ఉండాలి? ఒక దేవాదాయ ధర్మదాయ శాఖలోను తిరుమల తిరుపతి దేవస్థానములోను మనం శ్రీశైలంలో వింటున్నాం ఎన్ని ఆకృత్యాలో.
మీరన్న పదం ఉచ్చారణ మీరు మహాసహస్రావధాని కాబట్టి స్పష్టంగా పలికారు, దేవాదాయ ధర్మదాయ. కానీ ప్రభుత్వాలు దేవాదాయ ధర్మాదాయగా మార్చాయి.
ఎందుకంటే వాళ్ళకి ఆదాయమే ముఖ్యం కాబట్టి, అక్కడ చేరిన వాళ్ళందరూ ఆదాయం కోసం ఉన్నవాళ్లే.
ఆదాయం కదా అసలు దేవాదాయ ధర్మదాయ
<laughs> ఈ దేవాదాయ ధర్మదాయ శాఖలో విధర్మీయులు చాలామంది చేరుకున్నారు. చేరేటప్పటికీ వాళ్లకు ఉద్దేశం ఇప్పుడు ఒకటేనండి రహస్యం దీంట్లో. వాడు విగ్రహారాధన తప్పు అంటాడు, మనకు విగ్రహారాధనే మూలము. వాడు కూడా తప్పు అంటాడు, కానీ మళ్ళీ విగ్రహాలు పెట్టుకొని వాడి జీవితం అంతా గడుపుతూ ఉంటాడు. ఎందుకంటే విగ్రహము లేనిదే నిగ్రహము కుదరదు, విగ్రహము ద్వారానే తరించాలి. ఈ రహస్యం మన వాళ్ళకు బాగా తెలుసు. విగ్రహమును పూజించి విగ్రహరహితమైనటువంటి స్థితికి మానవుడు చేరుకోవాలి అని మొదటి మెట్టు పెట్టాడు. నేను మొదటి మెట్టు ఎక్కకుండా 90వ మెట్టులోకి ఎక్కుతానన్నవాడు ఎప్పుడు కాళ్ళు విరిగి పడిపోయేవాడే, వాడు ఎప్పుడు ఎక్కగలవాడు కాదు. అందుకని వాడు కూడా విగ్రహాలు పెట్టుకుంటున్నాడు, దేవాలయాలు వద్దు అని మళ్ళీ వేరే పేరు పెట్టుకుని అవే పెట్టుకుంటున్నాడు. అంటే దీంట్లో రహస్యము, హిందూ ధర్మము సర్వధర్మములకు మూలధర్మము. దాన్ని ఎవ్వరూ ప్రపంచంలో కాదనడానికి లేదు.
అంటే సాకారాత్మకంగా ముందు చేసుకుని తర్వాత నిరాకారానికి వెళ్ళాలి.
బయటికి కాదన్నా నిరాకారానికి వెళ్ళడమే దీని ఉద్దేశము. అసలు పరాత్పరను ఇప్పుడు భూమధ్యంలో దృష్టి నిలుపురా అన్నాడు, అది నీకు చేతనైతే అంత ఇంకేముంది, ప్రతిమాడు దృష్టి ఇక్కడ పెట్టేవాడే కదా, నువ్వేం మహర్షివా, నీ జన్మ అంత శుద్ధమా? కాదు కదా. మామూలు వాడు ఎలా తరించాలో మన వాళ్ళు ఈ సూత్రం చెప్పారు, ఇక్కడి నుంచి దాటాలి అని చెప్పారు. ఆ విగ్రహము మీద నీవు దృష్టి నిగ్రహముగా నిలపగలిగితే నీవు అన్నింటినీ ఆగ్రహమును అన్నింటినీ ఏ గ్రహమునైనా జయించగలుగుతావు నీవు.
ఆ తర్వాత అది కూడా లేకుండా చేయొచ్చు.
ఇది ఒక క్రమ పరిణామము చెప్పారు మానవుడికి. అందువల్ల హిందూ ధర్మము సనాతన వేద ధర్మం అని ఏది చెప్పబడుతూ ఉందో అది విశ్వానికి ప్రపంచానికంతా ఆధారము. ఇది మనం చెప్పే మాట కాదు, యుగ యుగాలుగా చెబుతున్నదే. ఇక్కడున్న మహావాక్యములే, ఆ వాక్యం అనే పేర్లే అందరూ కాపీ కొట్టారు ప్రపంచమంతా. మంచిదే, ఎందుకంటే ఇదే ఆదర్శం అందరికీ. అందువల్ల స్వామి మనకు వివేకానంద అదే చెప్పాడు, రామకృష్ణ పరమహంస చెప్పాడు, రమణ మహర్షి చెప్పాడు, మన భారతీ తీర్థుల వారు చెప్పారు, చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వాముల వారు చెప్పారు, మహాస్వామి వారు.
మహాస్వామి.
ఇలా ఎవరు చెప్పినా కూడా ఇటువంటి ఈ సూక్ష్మమైన దీన్ని మనం అందరం పాటించవలసిందే, అనుసరించవలసిందే. ప్రభుత్వాలు వీటిని ప్రతిష్టాత్మకముగా తీసుకుని ఇవాళ నేను అనుకుంటాను ఈ పరీక్షలో అద్భుతంగా నెగ్గుతారు చంద్రబాబు నాయుడు గారు. ఎప్పుడు కూడా సమర్థుడికే పరీక్షలు వస్తాయి. ఇది ఒక ధర్మ ప్రక్షాళన అనే దీక్ష మొదలయ్యింది. ఈపాటికే వారు శ్రీకారము చుట్టారు.
అంటే నాగఫణి శర్మ గారు.
శ్రీకారము, ఆకారము, ప్రాకారము ఏర్పడాలి దీనికి.
Please subscribe to our YouTube channel. Like and share this video.